నేను కేసు చేయాలంటే లక్ష ఇవ్వాల్సిందే, లేకపోతే లేదు. నేను అడిగినప్పుడల్లా డబ్బు ఇవ్వాలి, చెప్పినప్పుడల్లా రావాలి. ఇవన్నీ చేయకపోతే కేసు చెయ్యనంటూ తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోందంటూ డీవీసీ లీగల్ కౌన్సిలర్ పై ఓ బాధితురాలు ఫిర్యాదు చేస్తోంది. నెల్లూరు ప్రభుత్వాసుపత్రిలో సఖీ సెంటర్లో డీవీసీ లీగల్ కౌన్సిలర్ దేవి ప్రియదర్శినిపై అనేక ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కేసు కోసం ఆమె వద్దకు రావాలంటే బాధితులు హడలిపోతున్నారని వాపోతున్నారు. నేనే పీడీనంటూ వేధింపులకు గురిచేస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఎందరో బాధితులు ఆమెపై పీడీకి ఫిర్యాదు చేశారు. దీంతో లీగల్ కౌన్సిలర్ కి పీడీ మెమోలు కూడా జారీ చేసి ఉన్నారు. దీంతో లీగల్ కౌన్సిలర్ కి పీడీ మెమోలు కూడా జారీ చేస్తున్నారు. తమ గైడ్ లైన్స్ ప్రకారం, తమ డ్యూటీ చార్టు ప్రకారం నిరంతరం నిర్వహిస్తున్నామని, కానీ ప్రియదర్శిని తీవ్ర మానసిక వేధింపులకు గురిచేస్తోందని నెల్లూరు జీజీహెచ్ కాంపౌండ్ లో విధులు నిర్వహిస్తున్న ఓ ఎస్సీ సిబ్బంది ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేశారు. ఇప్పటి వరకు సుమారు పది నుంచి ఇరవై లక్షల వరకు బాధితుల నుంచి డబ్బులు వసూలు చేసిందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో కొందరు లాయర్లు కూడా ఆమెపై ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. ప్రియదర్శినిపై ఎవరు ఫిర్యాదు చేసినా వారిపైన ఆన్లైన్లో ఫిర్యాదు చేస్తూ భయపెడుతుందని ఫిర్యాదులో పేర్కొన్నారు. వెంటనే జిల్లా కలెక్టర్ స్పందించి డీవీసీ లీగల్ కౌన్సిలర్ పై పూర్తి స్థాయిలో విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బాధితులు వేడుకుంటున్నారు. ఓ బాధితురాలు N three news తో మాట్లాడుతూ తనకు జరిగిన అన్యాయాన్ని తెలియజేసింది. అసలేం జరిగిందో ఆమె మాటల్లోనే విందాం.
డీవీసీ కేసులో ప్రియదర్శిని మేడం దగ్గరికి కేసుకెళ్ళాను. ఆ మేడం దగ్గర కేసు చేశాను. కేసు ఇచ్చాను సార్. నాకు ఏమి న్యాయం జరగలేదు. అప్పటి నుండి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఎన్నోసార్లు మేడం చుట్టూ తిరుగున్నా. ఆమె అడిగినంత డబ్బులు ఇచ్చున్నాను. ఇప్పటికి చాలానే ఇచ్చాను. ఇంకా ఇవ్వమని, ఇంకా కావాలని అన్నారు. కానీ నేను ఇవ్వలేని పరిస్థితి ఉందని చెప్పినా కూడా నన్ను తగులాడారు. నేను ఒక్కసారిగా ఇవ్వలేదు. ఆమె అడిగినప్పుడల్లా ఐదు వేలు, పదివేలు అట్లాగా చాలాసార్లు ఇచ్చున్నాను. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇస్తూనే ఉన్నాను అప్పటి నుండి. నా దగ్గర అన్నిటికీ ఎవిడెన్స్లు మాత్రం నా కాడ లేదు. ఏదో కొంచెం మాత్రమే ఫోన్పే చేస్తున్నాను కాబట్టి అంతవరకే ఎవిడెన్స్ ఉంది. నా నాలాంటి వాళ్ళకి అన్యాయం జరగకుండా మిగతా వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చేయండి.
నువ్వు మాదిరిగా లక్ష ఇచ్చుంటారా?
ఇచ్చుంటాను. నాకు కరెక్ట్గా అయితే నేను లెక్కేసుకు నాకు గుర్తు తెలియదు కానీ కానీ ఇచ్చుంటాను. నేను రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇస్తున్నాను. తాళిబొట్టు అమ్మి కూడా నేను మేడంకి ఇచ్చా, తీసుకెళ్ళి కోర్టు దగ్గరికి తీసుకురమ్మంది.
తాళిబొట్టు అమ్మి ఎంత ఇచ్చారు?
ఆ తాళిబొట్టు అమ్మిన రోజున ఐదు వేలు ఇచ్చాను. ఆ కోర్టు దగ్గరికి వచ్చి ఇవ్వమని ఉదయాన్నే రమ్మని చెప్పి చెప్పింది. ఉదయాన్నే వెళ్తే నేను వస్తున్నాను వస్తున్నాను అని అంది. సరే అప్పటికి నేను ఉదయం మేము మా ఊరు నుంచి రావాలంటే సేగడితో బస్సుకు వస్తేనే తొమ్మిది గంటలకి నేను ఇక్కడికి రాగలుగుతాను. అటు నేను అక్కడ ఇంటి దగ్గర టిఫిన్ కూడా తినకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత వస్తున్నాను వస్తున్నాను అంటే మధ్యాహ్నం కూడా రాలేదు. ఫోన్ చేస్తే ఎత్తదు, చే ఎత్తినప్పుడు ఇదిగో వస్తున్నాను అని అనేది. మధ్యాహ్నం ఫోన్ చేసినప్పుడు మళ్ళీ నేను నాయుడుపేట నుంచి వస్తున్నాను, నాయుడుపేటలో ఉన్నాను అని అంది. తర్వాత ఒక గంట తర్వాత మళ్ళీ ఫోన్ చేసినప్పుడు గూడూరు దగ్గర ఉన్నాను, ఆ గూడూరులో పనుండి దిగాను, అక్కడ పని చూసుకొని వస్తాను అని అంది. అక్కడ నుంచి మళ్ళీ వచ్చి మూడు గంటలు ఆ టైం అయింది కోర్టు కాడికి వచ్చేతలకి. ఉదయం నుంచి మూడు గంటల మూడున్నర దాకా నేను కోర్టులోనే బయట కూర్చొనే ఉన్నాను. ఉదయం టిఫిన్ లేదు, మధ్యాహ్నం అన్నం లేదు. ఆ మనిషి ఆమెకి ఇచ్చిన మేడం దగ్గర ఇచ్చే డబ్బులు ఇచ్చిన తర్వాత నువ్వు వెళ్ళు, నేను చేస్తాను చూస్తాను అని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. మళ్ళీ నాకు మూడు నెలల తర్వాత మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ మామూలుగానే డబ్బులు అడిగింది. డబ్బులు అడిగింది. నేను మొన్న అప్పుడు ఇచ్చాను కదా అని కూడా చెప్పాను. కానీ ఆమె ఇస్తేనే పని అవ్వద్ది, ఇలా ఇవ్వకుంటే ఎట్లా అని చెప్పేసి మళ్ళీ అడిగి తీసుకుంది. నేను అప్పుడు తాళిబొట్టమ్మి కూడా నేను ఆమెకి డబ్బులు ఇచ్చాను.
ఇలాగే నీ పేరేంటి?
డెబ్బై రెండు మంది ఉన్నారు. అమరావతి,
ఏ ఊరా?
పొదలకూరు. నా కాగితాలు నాకు ఇవ్వడానికి డబ్బులు డిమాండ్ చేసింది. వాళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలని చెప్పి నా దగ్గర ఇరవై వేలు పైనే తీసేసుకుంది. డ్రైవర్లకి కూడా కారు తీసుకొని వచ్చి డ్రైవర్లకు కూడా డబ్బులు ఇప్పించింది. అవి డబ్బులు ఇప్పించినప్పుడు కూడా మళ్ళీ నా కాగితాలు నాకు ఇవ్వలేదు. మళ్ళీ ఇవి అన్నీ చేయాలి అంటే నలభై వేలు అవ్వద్ది, మీకేమి డబ్బులు మీకు కేసు అవసరం లేదా అని నన్ను అడిగింది. నేను వేరే సార్లకి చెప్పి వాళ్ళ చేత ఫోన్ చేపిస్తే కానీ నా కాగితాలు నాకు ఇవ్వలేదు. అవును, నేను ఇరవై వేలు పైనే ఇచ్చాను మళ్ళీ ఈ కాగితాలు ఇచ్చిన తర్వాత.
మేడం ఒక మాట మనకు తెలవకపోయా
నువ్వు మూడు వేలు వేసిన విషయం నాకు చెప్పావా?
ఫోన్లో మాట్లాడింది ఎవరు మాట్లాడింది మేడం?
మూడు వేలు వేసినావని చెప్పి నాకు చెప్పారా చెప్పండి డబ్బులకి?
మీరిద్దరు మాట్లాడుతున్నారు,
నాకు అసలు చెప్పను కూడా చెప్పలేదు.
మీరు అందరూ
నాకు ఎప్పుడు చెప్పిండ్రు మీరు మూడు వేలు వేసాను అనేసి?
ఇద్దరు ఫోన్లో మాట్లాడుతుంది. ఈడు ఫోన్ చేసి
నాకేమన్నా వేసిండ్రా చెప్పండి నాకే పోనీ.
ఆహా ఫోన్లో మాట్లాడుతుంది మేడం మీరిద్దరు.
మరి ఎవరికి వేసిండ్రు ఎవరికి వేసిండ్రు మీరు డబ్బులు మూడు వేలు చెప్పు.
ఈడే నెంబర్ చెప్పి వచ్చేది.
ఎవరికి వేసింది?
మేడం
మరి ఆ మేడంకి వేసినప్పుడు ఆ మేడంనే కదా మీరు అడగాల్సింది చెప్పు.
సరే పా అయితే జరిగిపోయిన దానికి పోనీ మనం జనజనం.
చేంజ్ చేసుకోవాలి కదా మరి. మొన్న కోర్టు ఆర్డర్ కోర్టు ఆర్డర్ వచ్చినప్పుడు ఇచ్చారా డబ్బులు?
ఇచ్చాను,
ఎంత ఇచ్చారు? ఫోన్పే చేశారా?
చూస్తాను, ఫోన్పే చేస్తాను.
ఆగస్టు మూడవ తేదీ
ఎప్పుడు ఆగస్టు మూడు?
ఇరవై నాలుగు
మొన్న? ఆహా, అప్పుడు ఇరవై నాలుగో తేదీ. ఆ,
నాకు వచ్చింది జూలైలో అనుకుంటా ఆర్డర్ వచ్చింది.
ఆ, ఆ,
తర్వాత ఆగస్టులో ఐదు వేలు ఇచ్చాను.
ఆ.
తర్వాత వచ్చి ఆగస్టు ఆగస్టులో మూడో తేదీ ఐదు వే ఐదు వేలు, అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ ఐదు వేలు ఇచ్చా. కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత రెండు
మొన్న అక్టోబర్ ఈ మధ్య ఏమన్నా ఇచ్చారా? అక్టోబర్ ఇరవై నాలుగు ఇరవై నాలుగు నాడు పదివేలు ఇచ్చేసారు.
ఇరవై నాలుగు మేడం పదివేలు అయిపోయింది.
ఆ.
తర్వాత ఏంటంటే ఇంకా ఆడికి వచ్చినప్పుడు సర్వీస్ అది ఛార్జీలు అంతే. ఈ వచ్చాకే ఇచ్చింది.
ఉమ్, మరి తీసుకున్నప్పుడు చేయాలి కదా, చేయొచ్చు కదా, ఏం పోతుంది?
హలో, అమ్మ ఆర్టీసీలో ఉంది, నేను మళ్ళీ వస్తాను, మీరు రామచంద్ర రెడ్డి హాస్పిటల్కి పోండి. అమ్మి ఆర్టీసీలో ఉంది, బస్ స్టాండ్లో ఉంది. బస్ స్టాండ్లో ఉంది, ఆడ దిగి అమ్మిని తీసుకొని రామచంద్ర రెడ్డి హాస్పిటల్కి పో, నేను ఇక్కడి నుంచి వస్తా. అమ్మిని తీసుకొనే పో. సరే. అది మేడం రెండు సార్లు ఇచ్చాను, చేయలేదు.
ఉమ్. పదివేలు తీసుకొని ఇంకేం ఏం చేయలే. ఉమ్,
ఆర్డర్ వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులోనే పదివేలు తీసుకుంది చేస్తానని, కానీ చేయలేదు.
ఉమ్,
కానీ ఏంటంటే
ఉమ్,
ఛార్జీలు అంటే నేను ఇచ్చాను, అది జరిగింది.
ఉమ్,
కానీ ఇప్పుడు సంవత్సరం దాటిపోయింది, కానీ నాకేం రాలేదు. ఇంకా అక్కడికి వచ్చాక వాళ్ళు చెప్పారు కదా, చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే ఇంకా ఈ మేడం ఏంటంటే పోలీసులు చేయాలి పోలీసులు చేయాలి అని అంటుంది.
ఉమ్,
నేను ఈ మేడం ఎందుకు ఫో ఫోన్ ఎత్తకుండా ఇట్లా అయ్యేతలకి నాకు టెన్షన్ వచ్చింది. తర్వాత తెలిసిన వాళ్ళు గ్రీవెన్స్ డేకి వెళ్ళమ్మా అని అన్నారు. గ్రీవెన్స్ డేలో కంప్లైంట్ ఏంగానే ఎస్పీకి నుంచి పోలీస్ నుంచి పోలీసులకు పోయింది అక్కడి నుంచి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత మేడం మీ మేడం ఫోన్ చేయంటే మేడం ఎత్తలేదు.
ఉమ్.
ఎత్తకపోతే సార్ని ఇచ్చి నెంబర్ చెప్పని ఎస్ఐ సారే ఫోన్ చేసినారు.
అవును, అదే మొన్న అంటుంది ఎస్ఐ సార్ ఎవరో ఫోన్ చేశారు మేడం, నేను వెళ్ళాలి ఆ రోజు అని అనింది.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.